నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలో రిలయన్స్ కంపెనీకి కేటాయించిన భూముల్లో పరిశ్రమల ఏర్పాటుపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు. రెండు వేల ఏడులో రిలయన్స్ కంపెనీకి ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలో ఎకరాకు ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల చొప్పున రెండు వేల ఏడు వందల ఎకరాలను కేటాయించారని, దాదాపు పద్దెనిమిదేళ్లు గడుస్తున్నా ఆ భూమిలో ఎలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేయలేదని సోమిరెడ్డి ఆరోపించారు. ఈ భూములు ఖాళీగా ఉండడం వల్ల రైతు కూలీలకు ఉపాధి లేకుండా పోయిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన మంత్రి టీజీ భరత్ ఆ భూముల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్లు ప్రకటించారు. అయితే ఇండస్ట్రియల్ పార్క్ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు అనే దానిపై ఖచ్చితమైన సమయాన్ని వెల్లడించలేదు. పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి భవిష్యత్తులో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైన మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది.
ఇలా రెండు వేల ఏడులో రిలయన్స్కి అంటే అనిల్ అంబానీ గారికి ఎన్టీపీసీ కింద ఫోర్ థౌజండ్ మెగావాట్స్ పిలిచినప్పుడు దాంట్లో టెండర్లో వెనక్కిపోయినాడు. సెవెన్ థౌజండ్ ఏకర్స్ తీసుకున్నారు at the rate of seven lakhs seventy five thousand. ఇప్పటికి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది. ఎందుకు ఖాళీగా? నిన్న మళ్ళీ ఆయనకి ఈడీ నోటీసులు ఇచ్చింది, రెండు వేల ఐదు వందల కోట్లు అన్నది. ఆయన చేయగలడా లేదా? పద్దెనిమిది సంవత్సరాలు బీడు పెట్టుకున్నారు రైతులు. అది వెట్లాండ్, అది కెనాల్లో ఇది ఉంది, సప్లై, వాటర్ సప్లై ఉంది, అది అట్టుంది. ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు Kisan S E Z IFFCO two thousand six hundred, ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. కృష్ణపట్నం ఆరు వేల ఎకరాలు at the rate of one lakh. రైతులు ఇరవై సంవత్సరాల నుంచి రైతులు సాగు చేయక, రైతు కూలీలు ఖాళీగా పెట్టుకొని, అందుకని దాన్ని సీరియస్గా తీసుకోండి, తిరిగి రెజ్యూమ్ చేయండి, న్యాయం చేయండి. గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఇవన్నీ. అది మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
రిలయన్స్ the సభ్యులు అడిగారు, రిలయన్స్ the నెల్లూరులోది, అది కూడా ఇండస్ట్రియల్ పార్క్ గా కన్వర్ట్ చేయాలనే ఆలోచన ఉంది. వాళ్ళు ప్లాన్ పెట్టాలనుకున్నారు, వేరియస్ ఇష్యూస్ జరిగింది, మీ- వాళ్ళు చెప్పినట్లు ఈడీ ప్రాబ్లమ్స్ అవన్నీ జరిగినాయి. బట్ ఇండస్ట్రియల్ పార్క్, ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్ చేస్తున్నాయి, ఇండస్ట్రియల్ అట్రాక్షన్ ఉంది కాబట్టి.